మా సొంత స్థలాలను ప్రభుత్వానికి ఇవ్వగా ప్రభుత్వం అందుకు నష్టపరిహారంగా తమకు భూములను కేటాయించి పట్టా పాసుబుక్కులతో అందజేసిన భూ కబ్జా కోరుల ఆగడాలు తట్టుకోలేకపోతున్నామని భూబాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఏండ్ల తరబడిగా కలెక్టర్ల, రెవెన్యూ అధికారుల కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా, కోర్టు ఆర్డర్లు అనుకూలంగా వస్తున్నా, అధికారులు సైతం ఇది మా స్థలమే అని చెబుతున్నా మా స్థలాలు మాకు ఉండనివ్వకుండా అనుక్షణం ప్రాణభయం గుప్పెట్లో పెట్టుకొని బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నామని వాపోతున్నారు.
అరే అరే, నా బొక్కిట్టు.
దయచేసి తమకు రక్షణ కల్పిస్తూ మా స్థలాలను మాకు ఇప్పించగలరని కోరుతున్నారు. లేని పక్షంలో కలెక్టరేట్ ఎదుట నిరాహార దీక్షలకు పూనుకుంటామని హెచ్చరించారు. నిజామాబాద్ మున్సిపల్ కమిషనర్ పరిధిలోని 13వ వార్డు సారంగపూర్కు చెందిన సుమారు 16 కుటుంబాలకు సంబంధించిన భూమిని సుమారు 20 ఏళ్ల క్రితం సారంగపూర్ జిల్లా జైలుకు భూమిని ఇవ్వడం జరిగిందని, అందుకు నష్టపరిహారంగా తమకు జైలు వెనుక భాగాన ఉన్న ప్రభుత్వ స్థలంలో ఒక్కో కుటుంబానికి 30 గుంటల చొప్పున ఇవ్వడం జరిగిందన్నారు. కానీ అప్పుడు ఆ స్థలం పూర్తి గుట్ట ప్రాంతం అయినప్పటికీ తప్పని పరిస్థితుల్లో తీసుకోవడం జరిగిందని తెలిపారు. అప్పట్లో అప్పటి ఆర్డీఓ మరియు ఎంఆర్ఓ ఇతర అధికారులు స్థలం చూపించి పట్టా పాసు బుక్కులు తమకు అప్పగించారని చెప్పారు. అయితే నాటి నుండి తమకు కేటాయించిన స్థలంలో కూరగాయల సాగు మరియు ఇతర పంట సాగు చేస్తూ కాలం వెళ్లదీసుకుంటూ వస్తున్నామని తెలిపారు. అయితే సారంగపూర్ జైలు వెనుక భాగం నుండి బాబన్ సా పహాడ్ వరకు బైపాస్ రోడ్డు ఏర్పాటు చేసినప్పటి నుండి సమస్యలు తలెత్తుతున్నాయని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది తమదని కొందరు సర్వే నంబర్లు చూపెడుతూ ఇబ్బందులకు గురి చేస్తున్న శాంతియుతంగా సామరస్యంగా చట్టానికి లోబడి అప్పటి రూరల్ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ అలాగే ప్రస్తుత రూరల్ ఎమ్మెల్యేకి, కలెక్టర్కు, ఆర్డీఓలకు మరియు ఇతర రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. సంబంధిత శాఖ అధికారులు సైతం తమ స్థలాన్ని చూసి సర్వే చేసి మీకు సంబంధించిన స్థలం అని తీర్మానించిన కొంతమంది వ్యక్తులు భయభ్రాంతులకు గురి చేస్తున్నారని చెప్పారు. ఇటీవల కాలంలో తమకు సంబంధించిన స్థలంలో మేకలు, గొర్రెలు, బర్రెలు పెంపకం కోసం కాంపౌండ్ వాల్ కట్టుకొని ఉండగా రాత్రికి రాత్రి కొందరు కూల్చివేశారని, దీనిపై కూడా గత నెల 24వ తేదీ 6వ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని చెప్పారు. ఏదైతే తమకు కేటాయించిన స్థలాల్లో ఉంటే భయాందోళనకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే తమ స్థలాలను తమకు చూపించాలని, అలాగే తమకు రక్షణ కల్పించాలని ప్రభుత్వ ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేస్తున్నట్లు తెలిపారు. లేని పక్షంలో భూ బాధితులమందరం కలిసి శాంతియుతంగా జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట, అలాగే రెవెన్యూ అధికారుల కార్యాలయాల ఎదుట మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు శాంతియుత నిరాహార దీక్షకు దిగుతామని హెచ్చరించారు.
తోనే
అధికారుల నిర్లక్ష్యంతోనే, అధికారుల నిర్లక్ష్యంతోనే, అధికారుల నిర్లక్ష్యంతోనే, అధికారుల నిర్లక్ష్యంతోనే, అధికారుల నిర్లక్ష్యంతోనే, అధికారుల నిర్లక్ష్యంతోనే
అధికారుల నిర్లక్ష్యంతో,
మా కుటుంబాలు రోడ్డున పడ్డాయి.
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 రౌడీల నుంచి, రౌడీల నుంచి, భూ కబ్జా కోర్ల నుంచి, భూ కబ్జా కోర్ల నుంచి, అధిక రౌడీజం చేస్తున్న రౌడీలపై వెంటనే చర్య తీసుకోవాలి.
కాపాడండి. తీసుకోవాలి.
మా భూమి మాకు మా భూమి మాకు మా భూమి మాకు.
ఇప్పించాలి. కావాలి. ఎవరైనా నిజామాబాద్ జిల్లా కలెక్టర్ గారికి, మరి సిపి సార్ గారికి, మరియు ఏసీపీ సార్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి దయచేసి ఒక చిన్న మా మనవి చెప్పడం ఏంటంటే, మా గతంలో 2005లో మాకు ఈ జాగని, ఈ స్థలం మీదని చెప్పి జిల్లా జైల్లో మా భూమి మొత్తం తీసుకొని ఈ ప్రస్తుతం ఉన్న జాగ అనేది మీదే, మీరు ఇక్కడనే ఉండని గత 2005 సంవత్సరంలో మాకు చూపించడం జరిగింది. అప్పటి నుంచి మేము ఇక్కడనే నివాసిస్తూ పాడి పంటలు అవి కూడా కూరగాయలు అవి ఇక్కడ వాటర్ సౌకర్యం లేని విధంగా మేము కూరగాయలు అవి వేసుకున్నాం, బోరు కూడా వేసినాము. ఇక్కడ కరెంట్ సౌకర్యం లేదు కాబట్టి బోరు వేయడము వీలు కాలేదు. దానికోసం దరఖాస్తు కూడా పెట్టుకున్నాము. అయినా మాకు ఎలా స్పందన లేకపోవడం వల్ల మేము ఇలాగనే సాగు చేస్తూ కూరగాయలు కానీ పంటలు కానీ వేసి మేము సాగు చేస్తూ గతంలో వేయడం జరిగింది. అయినా ఇప్పటికి కూడా వేరే భూబకాసురు లాంటి గుండాయుధం చేస్తూ మా పైన గుండాయుధం చేస్తూ మా యొక్క జాగల్ని వాళ్ళు అక్రమంగా కబ్జా చేస్తూ ఏమన్నా అంటే మిమ్మల్ని ఈ జాగలో ఉంటే చంపేస్తాము అవి భయాందోళనకు గురి చేసి మనల్ని చంపేస్తామని భయపడడం జరుగుతుంది. దాని విషయంలో మేము కలెక్టర్ గారికి కూడా స్పష్టంగా ఒక అప్లికేషన్ రాసి వారికి కలెక్టర్ సార్ గారికి కూడా అతనికి లెటర్ ఇవ్వడం జరిగింది. ప్రజావాణిలో అనేక ప్రజావాణిలో ఇవ్వడం కూడా జరిగింది. అలాగే సిపి సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా సిపి సార్ గారు లేని సమయంలో ఏసీ సార్ గారు కాపీలు ఇవ్వడం జరిగింది. అలాగే మా 6 టౌన్ పిఎస్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అందరి ఆర్డీఓ సార్కి, ఎంఆర్ఓ సార్కి కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఫీల్డ్ పైనకు వచ్చి చూసి మీకు సర్వే చేసి తర్వాత మీకు రిపోర్ట్ ఇస్తాము ఆగు అని చెప్పడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్న కొంతమంది గుండాయుధం చేస్తూ మీర్ మజాసల్ అనే వ్యక్తి అక్రమంగా గుండాయుధం చేస్తూ ఇక్కడికి వచ్చి ఈ జాగ మీద కాదు, ఇక్కడ నుంచి జరగండి, ఎక్కువ మాట చంపేస్తానని చెప్పి భయపడించడము ఇది ఎంతవరకు కూడా సరైన విషయం కాదు. దయచేసి మీరు మా యొక్క జాగని, ఈ స్థలంని అన్నిటిని కూడా ఇక్కడ ఏదో బలరు అవి తెచ్చుకొని జీవనాన్ని సాగిస్తామన్నట్టు మేము ఇక్కడ చేసుకోవడం జరిగితే వాళ్ళు వచ్చి అక్రమంగా ఇక్కడ ఉన్న గోడల్ని పగలగొట్టి అన్నీ చేయడము, ఇవన్నీ తీసుకెళ్ళి అక్కడ బొందలలో పడేసి ఏమనంటే అవి ఎవరికైనా చూస్తే కూడా చంపేస్తాము అని చెప్పి భయపడించడం జరుగుతుంది. కావున మీ అందరూ మా పైన దయతలిచి మాది జిల్లా డిస్టిక్ జైల్లో మా యొక్క భూమి పోయినందుకు ఈ భూమి వచ్చి స్వయంగా ఎంఆర్ఓ గారు వచ్చి భూమి చూపించారు, ఆర్డీఓ గారు వచ్చి భూమి చూపించి ఇదే మీ స్థలము అని మీరు ఇక్కడ ఉండండి అని చెప్పి ఇచ్చినారు. కానీ వాళ్ళ పొరపాటు ఏం జరిగిందో తెలియదు. కానీ సర్వే నంబరు 101/1 అని చెప్పి మా బుక్ మీద వేయించడం జరిగింది. అప్పుడు ఈ రోడ్డు బైపాస్ రోడ్డు కానీ ఏమి కూడా లేదు. తర్వాత ఈ రోడ్డు వేయించుకున్నారు కొంతమంది పెద్ద పెద్ద నాయకులు గతంలో ఈ రోడ్డు వేయించుకున్నారు. అప్పుడు ఈ సర్వే నంబరు చేంజ్ చేసారో ఏం చేసారో మాకే తెలియదు. మేము ఇక్కడనే ఉండి ఇక్కడనే ఉండి మా జీవనం సాగిస్తున్నాము.
చెట్లు గుట్టలు ఉంటే అన్నీ పోవాలి.
జీవనం సాగిస్తూ ఇక్కడనే జీవించుకుంటూ కొన్ని సంవత్సరాలు ఇక్కడనే ఉన్నాము. దాని తర్వాత ఎవరు రాకపోయినా మేము ఇక్కడ నుంచి ఉండి విలేజ్లోకి వెళ్ళి ఇక్కడ సాగు చేస్తాం. 20-20 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నాము. అయినప్పటికీ కూడా మాకు ఈ దయచేసి ఈ సర్వే నెంబర్ ఏదైతే ఉందో దాంట్లో మాకు పొజిషన్ చూపించి మాకు జాగా సర్వే నెంబర్ చేంజ్ చేయగలరని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. కలెక్టర్ గారు కానీ గతంలో ఎంఆర్ఓ గారు వచ్చి ఇక్కడికి వచ్చి గతంలో ఎంఆర్ఓ గారు కూడా ఎమ్మెల్యే గారు గతంలో ఉన్న ఎమ్మెల్యే గారికి కూడా మేము చెప్పడంతో వారు బాధ్యత కోరుతనగా చెప్పడం జరిగింది.
గతంలో ఎంఆర్ఓ, గతంలో ఎమ్మెల్యే.
మొన్న ప్రస్తుతం ఎమ్మెల్యే భూపతి సార్ గారు వాళ్ళకి చెప్పడం జరిగింది. వారు కూడా అధికారులకు చెప్పడంతో వాళ్ళు ఇక్కడికి వచ్చి గతంలో కూడా మాకు ఎంఆర్ఓ గారు చూపించినారు, ఇదేమి స్థలము, మీరు ఇక్కడనే ఉండండి అని చెప్పి వారు చెప్పినారు. ఫోటోల నుంచి సర్వే రిపోర్ట్ చేసి కూడా వాళ్ళు ఇచ్చినారు. మాకు అది కూడా కాపీలు ఉన్నాయి, అది కూడా చూపిస్తాము. అన్నీ కూడా కాంప్లైంట్లో ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా పట్టించడం లేకుండా మాపై కొద్దిగా దృష్టి సాధించి మాపై కొద్దిగా కనికరించి మా యొక్క బీద పరిస్థితిలో ఉన్న మా గరీబులని 92 సర్వే నెంబర్ కదా ఈ భూమి మీరు ఇక్కడ కాదు అని చెప్పి మనం బెదిరించడం జరుగుతుంది. అలాగే 47 సర్వే నెంబర్ ఇంట్లో ఉంటుంది, మీది కాదు అని బెదిరించడం జరుగుతుంది. కానీ మా గతంలో చూపించిన అధికారులు ఎవరైతే ఎంఆర్ఓ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, డిస్ట్రిక్ట్ జైలర్ గారు కానీ, డిస్ట్రిక్ట్ జైలర్ గారు కూడా స్టార్టింగ్లో ఇక్కడ జైలు నిర్మాణం జరుగుతున్న టైంలో వాళ్ళు వచ్చి చూపించడంతో మేము ఇక్కడనే ఉన్నాము, ఈ జాగాని వదిలిపెట్టి పోము, కావలిస్తే ఇక్కడనే చస్తాము, ఇక్కడ చావమంటే కూడా చచ్చిపోతాం, కానీ ఈ జాగాని మాత్రం వదిలిపెట్టుకోము. ఎవరు జరిపించే గుండాలకు మాత్రం మీరు వాళ్ళకు కొంత భయాందోళన మనం గురి చేస్తున్నారు. దయచేసి మమ్మల్ని మీరు దృష్టిలో పెట్టుకొని మా యొక్క బీద పరిస్థితి కుటుంబాలని మీరు కాపాడుతారన్న నమ్మకంతో ఈ విషయం మీకు చెప్పడం జరుగుతుంది. దయచేసి మా పైన మీరు ఎలాగైనా కనికరించి సర్వే నెంబర్ చేంజ్ చేసి మాకు ఎలాగైనా బుక్కులు ఇస్తారని మేము మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరడం జరుగుతుంది. దయచేసి కూడా ఇప్పుడు ఈ జాగా మాకు కాదు అంటే మీరు ఏదైతే డిస్ట్రిక్ట్ జైల్లో మాదొక భూమి పోయినాదో అదే భూమి మాకు అదే డిస్ట్రిక్ట్ జైల్లో మాది ఎక్కడైతే భూమి పోయిందో అక్కడ మాకు ఇచ్చేయండి, అక్కడనే ఉంటాము. లేకపోతే ఇదే జాగాలో మా స్థానికంగా ఉన్న జాగాలో మాకు ఇప్పుడు కూడా ధరలు కూడా మా పేర్లు వస్తున్నాయి. అయినా కూడా ఎవరు పట్టించుకోకుండా ఈ సర్వే నంబర్ మిస్టేక్ కావడంతో మమ్మల్ని చాలామంది భయాందోళనకు గురి చేస్తూ చంపేస్తామని బెదిరిస్తున్నారు.
సర్వే
కావున మీరు మాకు ఎలాగైనా చర్య తీసుకొని అయితే ఈ భూమి ఇప్పించండి, లేకుంటే గతంలో పోయిన డిస్ట్రిక్ట్ జైల్లో కూడా మా భూమి మాకు అక్కడనే చూపిస్తే అక్కడనే జీవనాన్ని సాగిస్తూ అక్కడనే జీవిస్తాము. కావున మీరు మా యందు దయచేసి మాకు ఇప్పిస్తారని మా యొక్క సారంగపూర్ గ్రామవాసులందరికీ కూడా మీరు ఇచ్చిన భూమి మా స్థలాలు మాకు చూపిస్తారని నమ్మకంతో విషయం చెప్పడం జరుగుతుంది. లేకపోతే మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ధర్నా చేయిస్తామని మీకు కూడా చెప్పడం జరుగుతుంది సార్. మీరేమైనా తప్పుగా ఉంటే మీరేం కూడా మీరు అనుకోవద్దు, ఎందుకంటే మా బాధలు అలా ఉన్నాయి సార్. గత 20-20 సంవత్సరాల నుంచి ఇక్కడనే చస్తూ బతుకుతూ చలి కనుక ఎండ కనుక వాన కనుక ఇక్కడ జీవిస్తుంటే ఈరోజు రౌడీలుగా ఉన్న కొంతమంది పెద్దలు ప్రాణభయం పెట్టి చంపేస్తామని బాజప్తా వాళ్ళు చంపేస్తాం ఎవరికి చెప్తా చెప్పుకోవడం కూడా జరుగుతుంది. ఇదే కంప్లైంట్ కూడా 6 టౌన్లో కూడా ఇచ్చాము, ఆర్టీఓ ఆఫీస్ ఇచ్చాము, కలెక్టర్ ఆఫీస్ ఇచ్చినాము, అందరు కూడా ఇవ్వడం జరిగింది. అధికార పరంగా అందరు కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పుడు వాళ్ళు ఎలాంటి చర్య తీసుకోకుండా మాకు చూపించడాన్ని అక్రమంగా ఇప్పుడు కూడా కబ్జా చేస్తున్నారు. మిషన్లు జేసీబీలు అవన్నీ పెట్టి అక్రమంగా కబ్జా చేస్తున్నారు. కావున మీరు మా ఎందుకు దయచేసి మా భూమి మాకు ఇప్పించగలరు.